మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పదిహేడవ తేదీ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం దినపు ధ్యానాంశము యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాలు మీరు నేరుగా పొందుకోవాలి అనుకున్నట్లయితే మీరు సంప్రదించవలసిన మా యొక్క ఫోన్ నెంబర్ తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది ఆరు ఆరు మూడు నాలుగు నాలుగు ఒకటి అనే నెంబరుకు సంప్రదించి మీ వివరాలు తెలియపరచాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత, ఆత్మ నడిపింపు చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ ఉన్నతమైనటువంటి కృపచేత, శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని పోషించి నడిపిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. మేము మరిచిన మరువని ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తున్నారు. ముఖ్యంగా అనునిత్యము జీవార్థమైన మాటల చేత బలపరిచి మా బ్రతుకులను సరిదిద్ది అయా ఇదిగో నాయన క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఫలభరితమైన స్థితి అయా మీ యొక్క నాయన వారసులుగా ఉండుట కృప దయచేస్తున్నారు. ఆత్మకార్యంలో ఎవరైతే మారు మనసు మార్పు చెందలేదో హృదయాలను కదిలించండి అయ్యా. మేమందరం పరిపూర్ణులుగా సంపూర్ణులుగా సాగిపోవటానికి కృప దయచేయండి. వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేసి నాయన ఆత్మీయ లోతుల్లోనికి మమ్మల్ని నడిపించండి అయ్యా. మాలో ఉండేటువంటి అవిధేయతను సరిచేయండి నా తండ్రి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని, తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈరోజు మనము దేవుని దొరికే కాలాన్ని గురించి, ఆ మాటను గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు కదా, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో ఇలాగూ రాయబడి ఉంది. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గములను విడువవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారి మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైకి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అంటున్నారు.
ప్రియులారా, ఈ వాచ్ ఈ వచనాన్ని మనకు అన్వయింపుగా మనం చూసినట్లయితే మొదటగా మనం దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాల్లో ప్రార్థించేవారుగా, వాక్యాన్ని ధ్యానించేవారుగా, ఆరాధించేవారుగా, దేవునితో గడిపే సమయాల గురించి మనం ఎరిగిన వారుగా మనం ఉంటూ ఉంటాం. కొంతసార్లు ఎక్కువ సమయాన్ని దేవుని చిత్తంలో మనం గడపలేకపోతూ ఉంటాం. ఏదో మనకున్నటువంటి సమయంలో కొద్దిపాటి కొన్ని నిమిషాలు మరి దేవుని యొక్క ఆ ప్రార్థనలో కానీ మరికొన్ని విషయాల్లో మనం కేటాయిస్తూ ఉంటాం. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడుతున్న మాట ఆ సందర్భాల కొరకు కాదు కానీ నీవు దేవుని కొరకు వెతికే సమయము అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. సాధారణంగా ఇక్కడ ఈ సందర్భాన్ని మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలో ఉన్నారు. సుమారు డెబ్బై సంవత్సరాల తర్వాత వారు విడిపింపబడతారనేటువంటి ప్రవచనాల్లో భాగంగా ఇక్కడ ఈ వచనాన్ని ప్రస్తావించటంలో విషయాన్ని కనుక జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన ప్రజలైనటువంటి వారు ఆయనను కనుగొనాలనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ చెప్పటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వెతికేటటువంటి క్రమంలో మన జీవిత మార్పుల గురించి ఎలాగ చెప్పబడిందయ్యా అన్నట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని వెతికేటటువంటి హృదయాన్ని కలిగి ఉంటే, ఆ తలంపులు కలిగి ఉంటే వారు ఏ ఆనందాన్ని కోల్పోయారో, ఏ సంతోషాన్ని కోల్పోయారో మరలా అది దయచేయబడుతుంది. అంటే వారు పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని కోల్పోయారు, బబులోను చెరలో ఉన్నారు. మరలా వారు పాలు తేనెలు ప్రవహించు దేశానికి, వారు నివాసాలకి, వారి సంతోషాలకి వారు మరలా ఆనందంగా జీవించటానికి వెళ్ళాలి అన్నట్లయితే వారు లోకంలో ఏం వెతకాలయ్యా అన్నట్లయితే యెహోవాను వెతికేటటువంటి మనసు వారికి కావాలనే విషయాన్ని గురించి ఇక్కడ ఈ వచనంలో స్థిరపరచటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ చదవబడిన యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఈ నాలుగు వచనాలని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా ఆరో వచనంలో యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఆయన దొరికేటటువంటి సమయము అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఆనాటి ఇశ్రాయేలు ప్రజల్లోనే కానీ ఈనాటి మనలో కానీ మన అందరిలో కూడా ఒక భావం ఉంది. అదేమిటయ్యా అంటే ఆయన విడువను ఎడబాయను అన్నారు గనక మన సమీపంగా ఉంటారు గనక మనం ఎప్పుడైనా ఏ నిర్ణయాన్నైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా పిలిస్తే పలికే దేవుడు అనేటువంటి ఆలోచనలో మనం ఉంటూ ఉంటాం. కానీ ఇక్కడ చెప్పబడే మాట ఏమిటయ్యా అంటే ఆయనను గురించి వెతికే సమయాన్ని గురించి చెప్తూ ఆయన దొరుకు కాలములో ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి అన్నారు. చూడండి, చాలా నిర్ణయాలు మనం తీసుకునేటప్పుడు నిర్లక్ష్యపూరితంగా నిర్ణయాలు తీసుకుంటే దేవుడు సమీపంగానే ఉన్నారు, కానీ మన నిర్ణయాలు మనల్ని ఎక్కడికి నడిపిస్తున్నాయి? కొన్నిసార్లు ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుని ఆలస్యం చేసి దేవుని చిత్తంలో నష్టపోవటం అనేది జరుగుతూ ఉంటాం.
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు మరలా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వెళ్ళాలి అంటే, వారు బానిస బంధకాల నుంచి విడుదల పొందాలి అంటే, వారు సమయం ఉండగానే, ఆ సమీపముగా ఉండగానే ఆయనను కనుగొనే ప్రయత్నం చేయాలి, ఆయనను వేడుకునే ప్రయత్నం చేయాలి. నిర్ణయాలు గతించిపోయాక తర్వాత మన నిర్ణయాల్లో నష్టపోయిన తర్వాత ప్రార్థన చేయటమో దేవుని కొరకు కనిపెట్టుకోవటమో అనేది తెలివి తక్కువ పని. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు చెప్తున్న మరి యెషయా ప్రవక్త ద్వారా చెప్తున్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, మీరు నిర్ణయాలకు వెళ్లే ముందు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే ముందు అవకాశం ఉండగానే, ఇదిగో ఆయన దొరుకు కాలం ఉండగానే ఆయనను వెదకుడి. యెహోవా మీకు దొరుకు కాలం అంటే ఆయన దొరకని కాలం ఉందా? లేదు, ఆయన ఎప్పుడూ దొరికేటటువంటి కాలమే. కానీ ఈ వచనం మనతో మాట్లాడేది ఏమిటయ్యా అంటే, నీ నిర్ణయాలలో ఇక మార్పు లేనటువంటి సమయాల్లోనికి నువ్వు వెళ్ళేటప్పుడు, ఉదాహరణకు అనుకుందాం, ఉద్యోగ విషయాలు, వివాహ విషయాలు, కొన్ని కొన్ని బలమైనటువంటి నిర్ణయాలకు ముందుకు వెళ్ళేటప్పుడు నీవు ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళాలి. సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్లే ముందు లోతు దేవుని చిత్తాన్ని చూశారా? యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడు అంటే ఒక నిర్ణయానికి వెళ్లే ముందే అప్పుడు ఆ నిర్ణయం కొరకు దేవుని ప్రార్థించావా? చాలామంది ఆలస్యం చేసి నష్టపోతున్నారు కదా, నిర్ణయాల్లో జాగు చేసి నష్టపోతూ ఉన్నారు కదా. అందుకే దేవుడు సమీపంలో ఉండగానే వేడుకొనుడి అని ఆ ప్రజలకు యెషయా ప్రవక్త ద్వారా తెలియపరుస్తున్నారు. ప్రియులారా, మనం అవకాశాల కోసం చూస్తూ ఉంటాం. అవకాశాలు సద్వినియోగపరుచుకునే వారుగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అవకాశాలు కోల్పోయేవారుగా ఉండాలనేటువంటిది కాదు. చాలామంది చదువుకునే విద్యార్థులు అవకాశాలు కోల్పోతున్నారు. అలాగే ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, చాలా రకాలైనటువంటి మంచి అవకాశాలు కోల్పోయి తర్వాత బాధపడేవారిని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో అలా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నారు. కొంతమంది వారి అనుభవాలు పొందుకోవటానికి నష్టపోయిన తర్వాత అనుభవాలు చేర్చు తెలుసుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఇశ్రాయేలు ప్రజలను చూడండి. ఇశ్రాయేలు ప్రజలు వారి అవిధేయతను బట్టి బబులోను రాజ్యానికి కొనుపోబడిన తర్వాత స్వదేశము, పాలు తేనెల దేశము, అలాగే మరి వాగ్దాన దేశాన్ని కోల్పోతే కలిగే బాధ ఏమిటో ఇప్పుడు చూస్తున్నారు. కానీ దేవుడు అంటున్నారు, అంతవరకు మీరు ఎందుకు ఎదురు చూడాలి? ఆయన దొరుకు కాలంలోనే, మీ నిర్ణయాల్లోనే ఆయన సమీపంగా ఉండగానే వేడుకోవచ్చు కదా. కానీ మనుషులుగా మనం చాలాసార్లు ఆ తప్పిదాలు చేస్తూ ఉంటాం. పూర్తిగా నష్టపోయే వరకు, ఆ చేదైన అనుభవాలు చూసే వరకు కూడా చాలా వరకు దేవుని గురించి తెలుసుకోలేకపోతూ ఉంటాం. అలాంటి స్థితికి వెళ్ళటానికి దేవుడు ఇష్టపడట్లేదు. ఎందుకంటే సమీపం ఉండగానే, అంటే అవకాశం ఉండగానే నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవాలనేటువంటి దేవుని ఉద్దేశం. అలాగే రక్షణ విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో కూడా మనం కూడా కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో, అనుకూల సమయమందు నా మొర ఆలకి నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు అన్నారు. ప్రియులారా, ఈ మాట మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే అనుకూల సమయము, రక్షణ సమయము అన్నారు. అలాగే వాక్య విషయంలో కూడా యవన బిడ్డల గురించి మాట్లాడుతూ బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు అన్నారు. ఇప్పుడు యెహోవా దొరకు కాలం అంటే వారి విషయంలో ఏమని చెప్పాలి? నువ్వు చిన్ననాటి నుంచి యవన ప్రాయం నుంచి దేవుని భయభక్తుల్లో పెంచాలి. కానీ చాలామంది ఆ బిడ్డలు చెడిపోయాక, ఆ బిడ్డలు లోకంలో కలిసిపోయాక, పాపంలో కలిసిపోయాక, వ్యసనపు అలవాట్లు వారికి పూర్తిగా వారి జీవితంలో నిండిపోయాక అప్పుడు మారు మనసు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఇవ్వబడిన సమయాన్ని నిరర్ధకం చేశారు కదా. ఒక వ్యక్తి వ్యసన బంధకాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే దేవునికి అసాధ్యమని చెప్పట్లేదు, కానీ అది అది ఆ సదరు వ్యక్తికి కష్టతరమైన పని. దేవునికి సమస్తము సాధ్యమే, కానీ ఆ సదరు వ్యక్తి పూర్తిగా పాపంలో పడిపోయాక బయటికి రావటానికి అతడు పూర్తిగా మార్పు చెందాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని శక్తిని తెలుసుకోవాలి, దేవుని ప్రార్థించాలి. ఇన్ని కార్యక్రమాలు ఆ మనిషిలో ఎప్పుడు జరుగుతాయి? ఎందుకనంటే యెహోవా దొరుకు కాలమున మనం వేడుకొనాలి. ప్రియులారా గమనించండి, ఇక్కడ విషయాలను గురించి మనం చూసేటప్పుడు మన జీవితాల్లో కూడా అది రక్షణ కార్యమే కావచ్చు, మారు మనసు సంబంధమైన పనులే కావచ్చు, సమీపముగా ఉండగా అంటే సరైన సమయంలో నిర్ణయం తీసుకోవటం అనేది మేలుకరమైనదని దేవుడు తన ప్రజలైనటువంటి ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకి ఈనాటి మనకి కూడా హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ చదవబడినటువంటి వాక్యంలో రక్షణ గురించి మాట్లాడుతూ మిక్కిలి అనుకూల సమయం, చాలామంది సమీపముగా ఉండగా రక్షణ విషయంలో కూడా చాలామంది వాయిదా వేసే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం కదా. వారి జీవితాల్లో రక్షణ గురించి ఇంకా సమయం ఉంది చూద్దాంలే అని ఆలస్యం చేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ నీ ప్రాణ పోకడా దేవుని రాకడ ఎప్పుడో నీకు తెలుసా? అనుకూల సమయంలో నిర్ణయం తీసుకోవాలి కదా. ఇవ్వబడిన అవకాశాలు కోల్పోతే ఎంత బాధపడతావు? జీవితంలో మనం చూస్తాం చాలామంది ఇవ్వబడిన అవకాశాలు కోల్పోయిన తర్వాత తర్వాత ఎంతగా బాధపడతారో. యాకోబు ఏశావు విషయంలో కూడా ఇస్సాకు దీవెనలు పొందుకుని యాకోబు వెళ్ళిన తర్వాత ఇస్సాకు వచ్చి ఎంతగా మరి వేదన పడ్డాడో, నా తండ్రి ఒక్క ఆశీర్వాదమైనా లేదా? ఎందుకంటే సమయము గడిచిపోయిన తర్వాత మనం ఎంత అంగలార్చినా ఎంత ప్రయాసపడినా ఉపయోగం ఉండదు కదా. కనుక జీవితంలో కొన్ని నిర్ణయాల విషయంలో మనం ఆలస్యం చేసినట్లయితే మనమే నష్టపోతూ ఉంటాం. అందుకని రెండవ అవకాశం కొరకు కనిపెట్టుకునే కంటే మొదటి అవకాశంలోనే దేవుని చిత్తాన్ని కనిపెట్టుకుని మంచి నిర్ణయంతో ముందుకు వెళ్ళాలనేది ఈ వచనం యొక్క భావమై ఉన్నది. ప్రియులారా, నిర్ణయ విషయంలో సరైన నిర్ణయాన్ని తీసుకోకపోయినట్లయితే మనం నష్టపోతామని చెప్పటమే. ఇది అర్థం కావటానికి ఒక కథనాన్ని చెప్పారు. ఒక వ్యక్తి సంపన్నుడైన వ్యక్తి, అతడు దేవుడంటే నమ్మకం లేనటువంటి వ్యక్తి. అతనికి ఆస్తిపాస్తులు చాలా అధికంగా ఉన్నాయి.
ఇక అతని మరణ దినాలు సమీపమైనప్పుడు అతని ఆస్తిని గురించి మాట్లాడాలని వచ్చినప్పుడు అతడు అప్పుడు కూడా దేవుని హేళన చేయాలనే ఉద్దేశంతో దేవుని మీద విశ్వాసం లేడు, దేవుడు లేడని చెప్పే వ్యక్తి గనక తన ఆస్తిని అంతటిని నేను అపవాదికి నేను రాసిస్తున్నాను అన్నారట. అందరూ ఆశ్చర్యపోయారు. అనుకున్న విధంగానే డాక్యుమెంట్స్ ఉన్నాయి. తను మరణించాడు. మరణించిన తర్వాత కోర్టుకు వెళ్ళింది. ఈ ఆస్తి ఎవరికి చెందాలి అని అన్నప్పుడు ఈ ఆస్తి అపవాదికి, సాతానుకు చెందాలి అన్నారు. మరి సాతానుకు చెందాలంటే ఏం చేయాలి? అలాగే తర్జన భర్జన జరుగుతుంటుండగా ఆ యొక్క నివాసం అంతా కూడా, ఆ ఎస్టేట్ అంతా కూడా పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు, చెట్లు, చేమలు, మట్టి ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారైంది. అప్పుడు దాని పక్షంగా వాదించే లాయర్ అన్నాడు కదా, అయ్యా అపవాదికి సాతానుకి ఇవ్వాలి అంటే సాతాను నివసించే ప్రాంతం ఇలాగే ఉండాలి గనక దాన్ని ఇలాగే విడిచిపెట్టేసేయండి అన్నారట. అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. చివరికి జడ్జి గారు కూడా అంగీకరించి అలాగే విడిచిపెట్టారు. అంటే ఈ ఈ ఈ యొక్క అంశంలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటయ్యా అన్నట్లయితే, దేవుని కొరకు కాకుండా అపవాది కొరకు జీవించాలి అంటే నీవేమి చేయవలసిన పనేమీ లేదు. సోమరితనం, బద్ధకం కదా, చీకటి, ఫలింపులేని జీవితం, ఇదే కదా అపవాది నివసించే ప్రాంతం. ఆ ధనికుడు అన్నట్టుగా సాతానుకు తన యొక్క ఆస్తిని అప్పగించాలి అంటే అది అలా ఎప్పుడైతే ఉందో అది సాతాను నివసించేటటువంటి ప్రాంతమే. కానీ తెలివైన వారు మంచి నిర్ణయం తీసుకోవాలి. సమయం ఉండగానే మంచి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయాలు ఫలింపులోనికి నడిపించాలి. ఆ నిర్ణయాలు సంతోష ఆనందాలకు నడిపించాలి. కనుక ఇశ్రాయేలు ప్రజలు నిర్వీర్యమైనటువంటి జీవితాలు బబులోను దేశంలో ఉన్నారు. వారు సరైన నిర్ణయంలో యెహోవా తమకు దొరుకు కాలంలో నిర్ణయించు తీసుకున్నట్లయితే వారు మరలా పాలు తేనెలు ప్రవహించే దేశానికి వస్తారు. ఒకవేళ వారు ఏమి చేయకుండా అలాగే ఉంచితే ఉంచితే మనం అనుకుందాం, వారి యొక్క నివాసాలు, వారి పొలాలు, లేకపోతే వారి వారి యొక్క నివాసాలు ఏమై ఉంటాయి అన్నట్లయితే ఇలాగే నిర్వీర్యమైపోతూ ఉంటాయి. మరి అనేకమైన పిచ్చి మొక్కల చేత, కలుపు మొక్కల చేత వారి యొక్క మరి నివాసాలన్నీ కూడా నిర్వీర్యమైపోతూ ఉంటాయి. కానీ సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటే వారి పొలాలు, వారి ఇళ్ళు వారు సొంతం చేసుకుంటారు. సంతోషంగా కుటుంబాలతో నివసించటానికి అవకాశం ఉంటుంది. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదకుడని ఆ మాటతోనే ఆపకుండా దాని వివరణ కింద వచనాల్లో యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనంలో అంటున్నారు. ఆ దొరకటం ఏమిటో వెదకటం ఏమిటో తెలియపరుస్తూ, భక్తిహీనులు తమ మార్గమును విడువలను, దుష్టులు తమ తలంపులు మానవలను, వారి యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును అన్నారు. ఈ కార్యము త్వరితంగా జరగవలసిన పని. ఏడో వచనంలో చెప్పబడుతున్న మాట ఎంత శ్రేష్టమైన మాట అంటే, మారు మనసు పొందటానికి, అతిక్రమాలు విడిచిపెట్టడానికి ఏమాత్రము ఆలస్యం చేయకుండా వెనువెంటనే జరగవలసిన కార్యం.
ఈ ఈ యొక్క విషయాన్ని గురించి త్వరితగతిన అంటే ఆలస్యము చేయకుండా ప్రభువారు మనం చూసినప్పుడు ఆయన కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు నీ సహోదరునికి నీకు వ్యతిరేకంగా నువ్వు తప్పిదము చేసి నీ ఎదుట మొదటి పోయి నీ అర్పణ అక్కడ విడిచిపెట్టి, అంటే ఇందులో త్వరితము క్షమాపణ అడగటానికి ఆలస్యం చేయవద్దు. దొరికే సమయంలోనే నువ్వు ఆ విషయాన్ని సద్వినియోగపరుచుకో. నోవాహు గారి కాలంలో ఆ రక్షణ వాడు ఎక్కటానికి ఏమాత్రం కూడా నువ్వు ఆలస్యం చేయొద్దు. ఒకవేళ ఆలస్యం చేసావంటే నష్టపోతావు కదా. ఆమోసు గారు కూడా ఇదిగో ఆ ప్రజలకు మారు మనసు పశ్చాత్తాపాన్ని గురించి బోధించేటప్పుడు త్వరితగతిన ఏమాత్రము ఆలస్యం చేయకుండా జరగవలసినటువంటి పనిని గురించి తెలియపరిచారు. అలాగే ఇర్మియా గ్రంథంలో కూడా ఇర్మియా గారు చూసినప్పుడు ఆ విధమైనటువంటి స్థితి నుంచి మారు మనసు అనేటువంటిది కలిగి ఉండాలని దానియేలు గారు ఆ సింహపు బోన్లో పడుతున్నప్పుడు కూడా మనం చూసినప్పుడు విశ్వాసముతో కార్యాలు జరిగించటానికి ఆలస్యము చేయకుండా ప్రార్థించే వ్యక్తిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే బాప్తిస్మిచ్చి యోహాను కూడా ఆ ప్రజలను అరణ్యంలో తెలియపరుస్తూ, అయా ఇదిగో ఏమాత్రము కూడా మీరు ఆలస్యము చేయకుండా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి అనేటువంటి విషయాలను తెలియపరిచారు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కూడా యెహోవా మీకు దొరుకు కాలమందు అనే మాట ఏమిటయ్యా అంటే, నీవు మారు మనసు పొందటానికి ఉపయుక్తమైన సమయాన్ని సద్వినియోగపరుచుకో, ఏమాత్రము ఆలస్యం చేయవద్దనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన యొక్క నిర్ణయాల్లో మనం ఆలోచన చేసేటప్పుడు ఒకవేళ ఆలస్యం చేస్తే జరిగేటువంటి నష్టం, మారుమనసు పొందటానికి, రక్షణ పొందటానికి ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నామేమో, ఇక్కడ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే భక్తిహీనత విడవలసిన మార్గాల గురించి ఆలస్యం చేస్తున్నావా? దుష్టుల తలంపులు మానవలనని విషయంలో ఆలస్యం చేస్తున్నారా? ఈరోజు చాలా మంది ఆ విషయాల్లో ఇంకా సమయం ఉంది, మారు మనసు పొందటానికి ఇంకా సమయం ఉంది కనుక ఈ పాపంలోనే నేను జీవిస్తాను, ఈ దుష్టత్వపు తలంపుల్లోనే నేను జీవిస్తాను, ఎప్పుడయ్యా విడిచిపెడతావంటే ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది. ఈ మాటలను బట్టి వారిలో ఆ ఆ పాపపు స్థితిలో ఉండటం అనేటువంటిది వారు వెంటనే మార్పు చెందాలని అనుకోవట్లేదు, ఇంకా ఆ పాపంలో ఉండాలని ఆలోచన చేస్తున్నారు కనుక ఇక్కడ చెప్తున్నారు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనుడి. అలా వేడుకోవాలి, అలా మార్పు చెందాలి అన్నట్లయితే దుష్టత్వపు తలంపులు మానాలి అన్నారు. మనం ధనవంతుడు లాజరు విషయంలో మనం చూసినప్పుడు సమయం గడిచిపోయింది, పరదేశకు వెళ్ళారు, భౌతిక మరణం సంభవించింది. ధనవంతుడు అక్కడ మారుమనసు పొందటానికి ప్రయత్నిస్తున్నాడు. యెహోవా దొరికే కాలంలో మారుమనసు పొందలేదు. భక్తిహీనులు తమ మార్గాన్ని విడవాలి, దుష్టులు తమ తలంపులు మానాలి, యెహోవా వైపు తిరగాలి. అప్పుడు ఆయన వారి మీద జాలిపడి బహుగా క్షమించును. మారు మనసు పొందే సమయంలో మారు మనసు పొందకపోతే నీ జీవితానికి గ్యారెంటీ ఉందా? ప్రియులారా గమనించండి. ఇక మూడవదిగా, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు అనే మాటను చెబుతూ ఉన్నారు. ఈ మాట జాగ్రత్తగా చూసినట్లయితే చాలా మందిలో ఉండే భావం ఏమిటంటే, మేము చాలా తెలివైన వాళ్ళం, మేము చాలా జ్ఞానం కలిగినటువంటి వారు. ఇలాంటి ఆలోచనలతో మనిషి దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు.
ప్రియులారా, రేపేమి జరుగునో నీకు సంభవించునో నీకు తెలియదు కదా. దేవుని జ్ఞానం ఎంతటి జ్ఞానం! నువ్వు అనుకుంటున్నావు ఒకవేళ నీ నిర్ణయాల్లో నేను మారు మనసు పొందటానికి పలానా సంవత్సరం పలానా తేదీ పలానా రోజు నేను మార్పు చెందుతానని. కానీ రేపేమి సంభవించునో నీకు తెలియదు కదా. దేవుని కంటే గొప్పవాడువా? దేవుని కంటే జ్ఞానవంతుడువా? దేనిక దేవుని కంటే భవిష్యత్తు ఎరిగిన వాడువా? ఇక్కడ వాక్యం చెప్తున్న మాట అదే కదా. మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు. ఒక మనిషి ఉదాహరణకు అనుకుందాం, ఒక మనిషి తన తలంపుతో అనుకుంటాడు కదా, నేను వచ్చే సంవత్సరం బాప్తీసం పొందుతానని. అంటే నీ తలంపులు దేవుని తలంపులు, నీ ఆయుష్ విషయంలో నీ జీవితం విషయంలో దేవుని తలంపులు ఎలా ఉన్నాయో నీకు తెలుసా? నువ్వు అనుకున్నట్టే దేవుని తలంపులు ఉంటాయి అనుకుంటున్నావా? కాదు కదా. దేవుని తలంపులు వేరుగా ఉంటాయి. ఎందుకనంటే ఆయన తన కృపచేత మనల్ని బలపరచటానికి ఆయన ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోవటమే మన పని. కానీ కాలాలు, సమయాలు, ఉండేటువంటి శక్తి వీటిని గురించి మనం ఎరిగి ఉండటానికి అంత జ్ఞానం మనం కలిగిన వారం కాదు. ప్రియులరా, రక్షణ, రక్షణ తర్వాత జరిగేటువంటి సత్కార్యాలు ఇవన్నీ కూడా దేవుని ఆలోచనలు. ఈ ఆలోచనలో మన ఆయన ఆలోచనలు మన ఆలోచనలు వంటివి కాదు కదా. ఎంత వ్యత్యాసం అంటే భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో అంతటి వ్యత్యాసం ఉన్నప్పుడు దేవుని చిత్తంలో మనం ఎదగటానికి, రక్షణ పొందటానికి, ఆయన వెతకటానికి, వేడుకోవటానికి ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఆయన ఎక్కడికి నడిపించాలనుకుంటున్నారో ఉదాహరణకు అనుకుందాం, ఈ వాక్యం వినేటువంటి దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు రక్షణ పొందకపోతే నువ్వు అనుకోవచ్చు, నేను వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇంకెప్పుడో నేను రక్షణ పొందుతాను అంటే, ఒకవేళ దేవుని చిత్తంలో నువ్వు ఈనాడే రక్షణ పొందితే దేవుడు నీకు ఏదైనా గొప్ప బాధ్యత ఇవ్వటానికి చూస్తున్నారేమో నీకు తెలుసా? నువ్వు రక్షణ వరకే ఆలోచిస్తావు, కానీ దేవుడు రక్షణ తర్వాత నువ్వు చేయగలిగిన కార్యాలను గురించి కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. చాలామంది దేవుని చిత్తం వారి జీవితాల్లో జరిగించటానికి అవరోధంగా ఉండటాన్ని బట్టి అనేకమైన కార్యాలు జరగట్లేదు. కారణం ఏమిటంటే ఆయన తలంపులు గొప్ప తలంపులు. కనుక ప్రియులారా, ఆయన దొరక కాలంలో వేడుకుందాం, మారు మనసు పొందుదాం, ఇదిగో ఆయన వైపు తిరుగుదాం, ఆయన తలంపులు ఎరిగిన వారుగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ప్రార్థించుకుందాం. ముఖ్యంగా మరి మీరు కూడా సువార్తలో పాలు పంపులు పొందాలి అని అనుకున్నట్లయితే విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అవునైనా మీకు దొరు మీరు దొరుకు కాలంలోనే మేము వెతకాలి నాయన, సమీపంగా ఉండగా వేడుకోవాలి. నిర్లక్ష్యం చేస్తున్నాం, మీ తలంపులు ఎరగని వారిగా ఉంటున్నాం. వాక్యం చేత మాతో మాట్లాడారు, పురికోల్పారు. అయ్యా, మీకే మహిమ ఘనత చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మమ్మల్ని ప్రేమించిన దేవుడిగా మీరున్నారు గనుకే మమ్మల్ని ఇంకనూ హెచ్చరిస్తున్నారు తండ్రి. మీ ఆజ్ఞకు లోబడే బిడ్డలుగా ఉండడానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుతున్న బిడ్డలను దీవించండి. ఈ వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.